దుర్గుణాలు ఉన్న మనిషిని మంచి ప్రవర్తన కలిగిన మనిషిగా బాబా ఏ రకంగా మార్చారో అందరం కలిసి ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకెందుకు ఆలస్యం, అందరూ కలిసి ఈ కథలోకి వెళ్ళి అసలు విషయం ఏమిటో మనం తెలుసుకుందాం. ఎల్ రాజన్ అయ్యర్ ముంబైలో ఉంటున్నాడు. అసురీ స్వభావము కలిగిన వ్యక్తి. అసురుడు అంటే హింసతో కూడుకున్న రాక్షస గుణాలు కలిగిన వ్యక్తి అని మనం అంటుంటాం అన్నమాట. ఇంకా అందరినీ దుర్భాషలాడడం, దేనికి సంకోచించకపోవడం, దేనిని ఖాతరు చేయకపోవడం అతడి యొక్క లక్షణాలన్నమాట. అతడి తల్లి చాలా సాధు మనిషి. కానీ ఆమెకున్న మంచి స్వభావాన్ని అర్థం చేసుకోక ఆమె మీదనే చెయ్యి చేసుకునే స్థితికి దిగజారాడు ఆ కొడుకు. ఒకసారి కోపం పట్టలేక అతడి పెద్దన్నతో వాదులాడి అతని మీదకి 2 చాకుల్ని విసిరాడు. దానివల్ల అతడి గుండెల్లో గాయాలై 3 కుట్లు పడ్డాయి. అలాంటి పనులు చేస్తూ ఎప్పుడూ పోలీసుల దృష్టిలో పడుతూ ఉండేవాడు. అంటే నేల ప్రవృత్తి విపరీతంగా కలిగిన వ్యక్తి ఈ ఎల్ రాజన్ అయ్యర్. అయితే ఇతనికి ఏం జరిగిందో చూద్దాం. అలాంటి హింసావాది అయిన రాజన్ అయ్యర్ జీవితంలో 1976 సంవత్సరంలో ఒక పెద్ద మలుపు వచ్చింది. ఒకసారి ఒక పార్సీ పెద్ద మనిషి అతడికి కనబడి షిరిడీ వెళ్ళమని సలహా ఇచ్చాడు. అంతేకాకుండా షిరిడీకే సాయిబాబా అన్న సినిమాను చూడమని టిక్కెట్ కూడా కొని ఇచ్చాడు. రాజన్ కూడా అతడిచ్చిన టిక్కెట్టుకు కృతజ్ఞతలు తెలిపి సినిమా చూశాడు. అప్పటి నుండి షిరిడీ ఎప్పుడు వెళ్తానా అన్న కోరిక మొదలైంది. అనుకోకుండానే షిరిడీ పోయే బస్సు ఎక్కాడు. ఆ ప్రయాణంలో ఒక కుటుంబం కలిసింది. వారితో స్నేహం చేశాడు. వారు షిరిడీలో అతడికి కావలసిన సదుపాయాలని చూశారు. ఇంకా శివనేషన్ స్వామీజీకి పరిచయం కూడా చేశారు. స్వామీజీ కూడా అతడి అవసరాల్ని అడిగి తెలుసుకుంటూ అతన్ని ద్వారకామాయిలో పడుకొనమని సలహా ఇచ్చారు.
ఆ రోజు రాత్రి ద్వారకామాయిలో పడుకుని ఉండగా అతనికి ఒక భయంకరమైన అనుభవం కలిగింది. అదేంటంటే, ఇన్నాళ్ళు అతడు చాలామందిని హింసకు గురి చేశాడు. అదే ప్రకారం ఇప్పుడు ఎవరో వచ్చి తనను హింసిస్తున్నారు. కానీ తను ఏమీ చేయలేకపోతున్నాడు. హాయిగా పడుకుని నిద్రపోదామనుకున్న వాడిని రెండు చేతులు పట్టుకుని బయటకు ఈడ్చుకుపోతున్నారు. గుండెల్లోంచి ఊపిరితిత్తుల్లోంచి మాంసం ముద్దలు బయటకు వచ్చేస్తున్నాయి. ఆ బాధ భరించలేనంతగా ఉంది. మరునాటి ఉదయం శివనేషన్ స్వామీజీకి తన అనుభవం అంతా చెప్పాడు. బాబా ఇప్పుడు నీలో ఉన్న అసురీ గుణాలను, అంటే చెడు గుణాలను తొలగించేశారు. హింసాత్మక దృక్పథాన్ని కూడా తొలగించేశారు. దునిలో వేసి కాల్చి పారవేశారు అని స్వామీజీ చెప్పారు. ఇక ఆ రోజు లగాయతు రాజన్ మంచి మనిషిగా మారిపోయాడు. బాబాకు స్వామీజీకి భక్తుడైపోయాడు. ఇప్పుడు రాజన్ ఆలోచనలు బాబా భక్తుడైన భాగోజీ షిండే వైపు తిరిగాయి. అతడితో కలిసి లోక్ సేవా సంఘ్ అనే సంస్థలో పనిచేయడానికి సిద్ధపడ్డాడు. అది ఒక కుష్టి వ్యాధి నివారణ సంస్థ. ముంబైలో సియాన్ అనే ప్రాంతంలో ఉండేది. కుష్టి వ్యాధి గురించి చాలా వివరాలు రాజన్ తెలుసుకున్నాడు. ఒకరోజు అతనికి ఒక ఉత్తరం వచ్చింది. ఇండోర్ దగ్గర ఉన్నటువంటి జాంబోదిలో కుష్టి వ్యాధికి సంబంధించిన సంస్థలో పనిచేయడానికి ఆహ్వానం పంపింది. రాజన్ ఇక ఏ రకమైన ఆలోచన లేక వెంటనే స్పందించాడు. ఆ సంస్థలో కూడా చేరిపోయాడు. తనకున్న మొత్తం సమయాన్ని, శక్తిని అక్కడ పనులకు దారపోశాడు. కుష్టు రోగులకు స్నానం చేయించడం, వారి కురుపులను శుభ్రపరచడం, కుట్లు వెయ్యడం మొదలైన పనులు ప్రేమానురాగాలతో నిర్వర్తించేవాడు. ఇప్పుడు అతడి కర్తవ్యం ఒకే ఒక్కటి, కుష్ఠురోగుల ఆలనా పాలనలతో రోజులు గడపడమే, వారి నొప్పిని బాధలను తగ్గించడమే. ఒకప్పుడు ఇతరులకు నొప్పిని బాధలను కలిగించే మనిషే ఇప్పుడు దానికి విరుద్ధమైన సేవలో నిమగ్నమయ్యాడు. ఇప్పుడు రాజన్ దృష్టిలో ఇక్కడున్న మనుషులందరూ కుష్ఠురోగులు కాదు, సాటి మనుషులే. కాబట్టి వారి కష్టాలు సుఖాలు కూడా తనవే అయినాయి. వారి పిల్లల్ని చూడవలసిన బాధ్యత తనపై ఉంది. పూణేలో అందుకోసంగాను ఒక స్కూల్లో వారిని చేర్పించాడు. వారి పునరావాసానికి సంబంధించిన పనులు చూసేవాడు. కుష్టి వ్యాధి తగ్గిన వారు ఉండేవారు, కానీ వారికి కొంతమేర అంగవైకల్యం సంభవించేది. అటువంటి వారితో కూరగాయలు పెంపకం పనులు చేయించేవాడు. కూరగాయలను మార్కెట్కు పంపించి అమ్మించేవాడు. అలాగే పూల తోటల్ని పెంచేవాడు. దీనివల్ల కలిగే లాభం ఏమిటంటే వారికి బిచ్చమెత్తుకుని తిరిగే శ్రమ తప్పడమే. ఈ విధంగా రాజన్ జీవితంలో 20 సంవత్సరాలు గడిచింది. షిరిడి మొదటిసారి వెళ్ళి వచ్చిన తర్వాత ఎంతో ప్రశాంతమైన జీవనం గడిపాడు. ఒకప్పుడు తనలో ఉన్న అసురీ స్వభావం ఇప్పుడు దయ, జాలి, కరుణ, ప్రేమలతో నిండిన దైవీ స్వభావంగా మారిపోయింది. ఇటువంటి జీవన విధానాన్ని బాబా ఎక్కువగా ఇష్టపడుతూ ఉండేవారు. అంతేకాక అందరూ ఈ విధంగా ప్రవర్తించాలని బోధ చేస్తూ ఉండేవారు. ఇది ఒక అద్భుతమైన జీవన ప్రకాశం. తమసోమా జ్యోతిర్గమయ అంటే ఇదే. ఇది ఎల్ రాజన్ అయ్యర్ వ్రాసిన గాడ్స్ రెయిన్బో అనే గ్రంథం నుండి గ్రహించబడింది. అద్భుతమైన కథ, ఇన్స్పైరింగ్ కథ. ఇటువంటివి చాలామందికి జరిగాయి. చాలామంది సాయి భక్తులు ఈ విధమైన సేవల్లో పాల్గొని సాయి యొక్క కృపకు పాత్రులు అయ్యారు. అంటే ఇక్కడ ఈ కథలో నాకు తెలిసిన విషయం ఏమిటంటే, మనిషి దుర్మార్గుడైనా సన్మార్గుడైనా వారి యొక్క మనస్సు, వారి యొక్క భక్తి సాయినాథుని మీద కేంద్రీకృతము అయినప్పుడు తప్పకుండా సాయినాథుని యొక్క కరుణా కటాక్షాలు పుష్కలంగా లభిస్తాయని నాకు అర్థమవుతోంది. మీకు కూడా ఇలా అనిపిస్తే వెంటనే ఈ కథను ఎక్కువ మందికి షేర్ చేసి వారి చేత కూడా ఈ కథను వినిపించి మరికొంతమందికి షేర్ చేయమని చెప్పండి. మళ్ళీ మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.